Welcome to Square Talks. ఈరోజు మన స్టూడియోలో సామాజిక కార్యకర్త అనిల్ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం అనిల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత జరుగుతున్న అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ 4.5 కోట్ల మందికి తెలిసినటువంటి విషయం అండి. ఇది తెలంగాణ అనేది ఒక 5 ఏళ్ళు కలిసి ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతం ఒక 5 సంవత్సరాలు కలిసిన తర్వాత పోరాటం జరుగుతూ వచ్చినది. 54 ఏళ్ళ తర్వాత తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి చరిత్ర అండి. సో ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత 12 ఏళ్ళు కావస్తున్నప్పుడు తర్వాత చూస్తుంటే 17 సంవత్సరాలు గడుస్తున్న కాలంలో అటు తెలంగాణ తెచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏం అభివృద్ధి చేశారంటే శూన్యం ఉందండి. తెలంగాణ ఇచ్చింది మేమే అని చెప్పేసి గొప్పగా చెప్పుకున్న వాళ్ళు వచ్చి 2 ఏళ్ళ కాలం కావస్తున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే శూన్యం ఉందండి. ఒక ఇంటి పెద్ద లేకపోతే ఆ ఇంటి ఎలా ఉండి ఇల్లు ఎలా ఉంటుందో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రథమమైనటువంటి బాధ్యత రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అసమర్థ పాలన ఎలా ఉంటుంది అనేది తెలంగాణలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అటు చూసుకుంటా ఉంటుంటే గతంలో కేసీఆర్ గారి కుటుంబ పాలన కొనసాగించారండి.
ఓకే.
తెలంగాణ వచ్చిన తర్వాత అంటే ఏం అభివృద్ధి జరిగింది? తెలంగాణలో కుటుంబ పాలన కొనసాగితే కేసీఆర్ కుటుంబమే పదవులు ఉద్యోగాలు అనుభవించి వాళ్ళు 10 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల్ని చూసి ప్రజలు కొత్తదనమైనటువంటి పార్టీని తీసుకుంటే బాగుంటుంది అంటే తెలంగాణని ఇచ్చింది వీళ్ళని చెప్పుకుంటున్నారు కదా, వీళ్ళకి అవకాశం ఇస్తే బాగుండేమని ప్రజలు ఆలోచన చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు ఇలా. మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా వీళ్ళు ప్రజల మధ్యలో కాకుండా అసలు ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణని చూసింది పార్టీ. అలా కేంద్రంలో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క ఇక్కడ ఏం జరిగిందనేది ప్రతి అణువణు అంశం ప్రతి ఒక్కటి కూడా హైకమాండ్కి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు తెలిసిన అంశం అండి ఇక్కడ. సో దాని తర్వాత వీళ్ళు తెలంగాణలో అభివృద్ధి జీరో అండి ఇప్పటి వరకు కూడా. ఇంకా అసలు తెలంగాణ తెచ్చుకుంది ఎందుకొరకేనా అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటి ప్రతి మనిషిలో కూడా ఈరోజు మొదలైన ఆలోచన ఇదే అండి.
కారణం ఏమంటారు దీని మీద?
కారణం అంటే రాజకీయ స్వార్థాల కోసం తెలంగాణ తెచ్చుకున్నట్టుంది ఇప్పుడు ఈరోజు. తెలంగాణలో ఉద్యోగాలు అనేది ఇప్పటికి కూడా భర్తీ చేయలేదు ఇప్పటి వరకు. తెలంగాణ ప్రజల్ని ఉచితాల పేరుతోటి దారి మరలించేటువంటి ప్రయత్నం జరిగింది ఇక్కడ. తెలంగాణలో ఆర్థిక సంక్షోభం ఏర్పడి తెలంగాణలో డబ్బు పరంగా అంటే అభివృద్ధిలో మనం ఒకప్పుడు కూడా చూసుకుంటే రాష్ట్రం విడిపోయినప్పుడు బడ్జెట్కు లోటు లేని తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా అప్పుల కుప్పగా పేర్చినటువంటి ఘనత ఈ రాజకీయ నాయకులండి ఈరోజు. అసలు ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం 4-4.5 కోట్ల మంది జీవితాలను ఈరోజు తో ఆటలాడేటువంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉంటాం. గత అంటే అభివృద్ధి అంటున్నారు కదా మీరు, గతంలో ఖమ్మంలో సంఖ్యలు వేసిన ఘనత కేసీఆర్ దక్కితే, యూరియా బస్తాల కోసం లైన్ నిలిచోట ఘనత రేవంత్ రెడ్డి దక్కింది. అలా రైతుల అంశం తీసుకుంటా అంటే తెలంగాణ రాకముందు అమరుల బలిదానం చేసుకుని తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏ ఒక్క తన కుటుంబంలో చిన్న గీత కూడా పడకుండా పదవులు అనుభవించిన ఘనత కేసీఆర్ దక్కినట్టయితే, మంత్రిగా కూడా పనిచేయనటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా పనిచేయకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి కూడా అవకాశాలు ఇచ్చి వాళ్ళ కుటుంబ పాలన కూడా నడుస్తుంది కాంగ్రెస్లో.
ఓకే.
ఒక్కొక్క ఇంటి నుంచి తీసుకుంటా ఇలా ఒక్కొక్కరు 4, 3 నలుగురు ఉంటే 3 పదవులు వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి ఇచ్చింది. అలా
సార్, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయిందని మీరు చెప్తున్నారు. ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బడ్జెట్ ఖాళీ అయిపోయింది, గతం స్థలం ప్రభుత్వ స్థలం లేదు, ఇప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సార్ ఒక మాట చెప్తాను సార్. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం కాకుండా ముందు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఉండేవారు. అంతకుముందు కొడంగల్ శాసనసభ్యులుగా పనిచేసినారు. మీకు రాష్ట్ర ప్రభుత్వంలో ఖజానా ఉందా లేదా అనే విషయం మీకు తెలుసు. తెలిసినప్పుడు 420 హామీలు ఏ విధంగా ఇచ్చారు సార్ మీరు? ఖజానా లేనప్పుడు 420 హామీలల్లా పూర్తిగా మీరు ఎన్ని అమలు చేసినారు ఇవాళ? సరే, అమలు ఆ పథకాన్ని పక్కన పెడదాం సార్. ఇప్పుడు పని చేసినటువంటి ఉద్యోగులకు జీతాలు లేని పరిస్థితి మీ యొక్క చాతగాని ప్రభుత్వానికి ఉందండి ఈరోజు. కొత్త ఉద్యోగాలను కొలువు తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉన్నప్పుడు కూడా పాత ఉద్యోగులకు కూడా మీరు జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నారు ఇలా. మరి 119 మంది నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ కానీ, ఎమ్మెల్సీలు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులు అందరూ కూడా జీతాలు తీసుకోవడం మానేయాలి సార్.
ఓకే.
ఆర్థిక సంక్షోభం అంటూ ఉన్నారు కదా మీరు, ఇప్పుడు డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అంటున్నారు కదా. మీరు జీతాలు తీసుకోకండి. ఒక్కొక్క మంత్రి వెనుక 10-10 కార్లు సార్. ఇది ఎవరి డబ్బు? ఇది రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి వచ్చిందా కాదు, కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి వచ్చిన డబ్బు కాదు, ఇది ప్రజల డబ్బు ఇది. మరి 10 కార్లు ఒక ఎంపీ ఎమ్మెల్యేకు ఉన్నప్పుడు మీ మంత్రులు ఇవాళ హెలికాప్టర్లు ఈ జిల్లా నుంచి పక్క జిల్లా పోవడానికి కూడా హెలికాప్టర్ వాడుతూ ఉన్నారు సార్. వాళ్ళ ఖజానా ఖాళీ కాదా సార్?
ఖజానా అంటే అవగాహన లేకుండా నువ్వు ముఖ్యమంత్రి అయినావు ఇవాళ. నువ్వు ఎలా నువ్వు ఇక్కడ కూర్చొని ఇక్కడ నువ్వు ప్రభుత్వం నడపాలి కానీ నువ్వు ఢిల్లీ పెద్దల ఆదేశాలు తీసుకుని ఇక్కడ ప్రభుత్వం నడుపుతా ఉంటప్పుడు మళ్ళీ ఖజానా ఏడు ఉంటుంది సార్?
అదే సార్, అధికారం పార్టీ ప్రతిపక్షం పైన, ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ పైన విమర్శలు చేయడం సరిపోతుంది. కానీ మీలాంటి సామాజిక కార్యకర్త సమాజాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ప్రస్తుత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు మీరు?
సార్ ఫస్ట్ ఒకటే నా ఉద్దేశంలో సార్, గతంలో ఒక పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ పార్టీలకు వచ్చినారు ఇప్పుడు. సో మళ్ళీ ప్రభుత్వం పోతే ఇంకొక పార్టీ మళ్ళీ ఆ పార్టీలకు పోతారు వీళ్ళు. నువ్వు ప్రజలకి ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇస్తున్నావు ఇక్కడ సార్? ఫస్ట్ ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ ఇక్కడ నా క్వశ్చన్ ఇక్కడ మీకు క్లియర్ అయింది సార్. ఈ యొక్క ఎమ్మెల్యేలు గతంలో టీడీపీలో పనిచేసిన వాళ్ళు బీఆర్ఎస్కి వచ్చిన, ప్రభుత్వం వచ్చినాక మంత్రి పదవుల కోసము బీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు వచ్చినారు. ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన తర్వాత మీరు అక్కడ పని 5 ఏళ్ళు చేయాలి, సామాజిక బాధ్యత తీసుకొని పని చేయాలి. కానీ పార్టీలు మారడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళ సొంత లాభాల కోసం పార్టీలు మారుతూ ఉన్నారు. అంటే ప్రజలపైన ప్రజలకు ఏదో ఉపయోగకరమైనటువంటి దానికోసం పార్టీలు మారట్లేదు వీళ్ళు అసలు. పార్టీ ఫిరాయింపులు ఆపాలి సార్ ఫస్ట్.
ఓకే.
తర్వాత ఏంటంటే ఉచిత పథకాలు అనేది చాలా పెడతా ఉన్నారు సార్. చాలా ఉచిత పథకాలు అంటే అసలు ఒక మేనిఫెస్టోని పర్ఫెక్ట్గా మనం చదవలేకపోతున్నాం సార్. అసలు వీళ్ళు ఇచ్చిన ఎన్ని ఉచిత హామీలు అనేదంటే దాదాపుగా 420 హామీలు ఇచ్చారు సార్ వీళ్ళు. మరి 420 హామీలలో అసలు ఎవరికి అవసరం పథకాలు, ఎవరికి అవసరం లేని పథకాలు మీరు చూసుకోవాలి. లాస్ట్ టైము ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ స్కీమ్ తీసుకొచ్చినారు. అప్పుడు ఏం చేసినారు, డబుల్ బెడ్రూమ్ స్కీమ్లో తప్పిదాలు చాలా చేసినారు.
ఓకే.
ఎలాంటి తప్పిదాలు అంటే లాటరీ సిస్టమ్ ద్వారా వీళ్ళు ఎంపిక ద్వారా చేసినటువంటి పరిస్థితి కనబడింది ఇక్కడ. అంటే లాటరీ అంటే నేను అప్లై చేసుకుంటే నాకు ఒక లాటరీ టోకెన్ తీస్తే నా పేరు వస్తే నాకు ఇల్లు కేటాయిస్తారు. అంటే నేను అర్హున్నా కాదా, నాకు సొంత ఇల్లు ఉందా, నీ ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా లేదండి. అలాంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇదంతా కూడా పథకాలు సరైన వాళ్ళకి అందట్లేదు, అర్హులకు అందట్లేదు.
అర్హులకు అందట్లేదు.
ప్రధానంగా ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా, అంటే బయట కంట్రీస్లలో చూస్తూ ఉంటే మనం ఇలా ఎడ్యుకేషన్ అనేది హెల్త్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు వేరే దేశాలలో.
ఓకే.
సో అదేవిధంగా మన దేశంలో కూడా కానీ మన రాష్ట్రంలో కూడా కానివ్వండి, అంటే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కోరేది ఒకటే విషయం, ప్రజలకి కావాల్సింది ఒకటే సార్, విద్య కావాలి సార్ ఫస్ట్. విద్య ఉన్న వాళ్ళకి ఎక్కడ పోయినా కానీ మంచి మంచి విద్య, నాణ్యమైన విద్య ఉంటే భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం లేకుండా కూడా ఏ ఉద్యోగమైనా చేసుకున్నట్టు బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. విద్య గురించి ఒక టాపిక్ వచ్చింది కాబట్టి, విద్య అవసరం ఉందని చెప్పినప్పుడు కాబట్టి, ఇందులో ఒక ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కువైపోయినాయి సార్. ఇలా ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు ఇలా ఒక మనిషి సగటున చదవాలంటే కోటి రూపాయల పైన విలువ అవుతుంది.
ఓకే.
అంటే ఎల్కే ఫస్ట్ క్లాస్ నుంచి మొదలుకుంటే గ్రాడ్యుయేషన్ బీటెక్ లైఫ్ వరకు కోటి రూపాయలు ఖర్చుతో కూడినటువంటి వ్యవస్థ కనిపిస్తూ ఉంది.
ఆ!
ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళకే మేము ఉద్యోగాలు ఇస్తాం, ప్రభుత్వంలో గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళకే కేటాయిస్తామని ఒక మేనిఫెస్టో పెట్టాడు. ఇక్కడనేమో కార్పొరేట్ సంస్థలు ఒక బోర్డు పెట్టి సిబిఎస్ఈలో టాపర్ అని ఒక బోర్డు పెడితే ఆ స్కూళ్ళకి మనము లోకల్గా స్థానిక ఎమ్మెల్యేను కార్పొరేటర్తో రికమెండేషన్ చేసుకొని మరీ సీట్ తెచ్చుకుంటాం మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అంటే లక్షలు, 2 లక్షలు కానీ 3 లక్షలు ఫీజు కానీ మనం ఆలోచించాం కానీ మనం వెళ్ళి సీట్ తెచ్చుకొని అలా జాయిన్ చేస్తాం పిల్లల్ని. కానీ మన సర్కార్ బళ్ళల్లో చదువుకున్న టీచర్లు అందరూ కూడా ఇంటింటికి పోయి మా స్కూల్లోకి పంపిల్లి, పిల్లల్ని స్కూల్లో చదివిపిల్లి అని అడుక్కునే పరిస్థితి వచ్చింది సార్.
హ్మ్.
అంటే విద్య ఇంత లోతుకు పడిపోయింది.
అంటే మీరు చెప్పేదేంటి, హెల్త్, ఎడ్యుకేషన్ ఫ్రీ చేసినప్పుడే ఈ సామాజిక సమస్యలు రూపుమాపుతాయని మీరు అంటున్నారు.
అవును సార్.
ఓకే. పబ్లిక్ టాక్ ఎట్లుందంటే ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే బడ్జెట్‌ను మొత్తం సంక్షేమ కార్యక్రమాల లెక్క పబ్లిక్ పంచిపెడుతున్నారు. ఉచితాలనే హామీలతోటి పంచిపెడుతున్నారు. వాళ్ళు ఓన్లీ ప్రభుత్వ భూములు అమ్ముకోవటమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. ఇప్పుడు అందుకోసం ఎక్కడ ఒక గజం జాగలేదని కూడా ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు ఎక్కడ. దానిపైన దీన్ని కట్టడి చేయడానికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
ఫస్ట్ సార్,
సంక్షేమ పథకాలు తీసేయాలని కోరుకుంటారా? లేకుంటే ప్రభుత్వ భూములు అమ్ముడు పోకుండా కట్టడి చేయాలనుకుంటారా? ఏ విధంగా రెవెన్యూను డెవలప్ చేయాలి?
ఫస్ట్ అవినీతి పాలన అందం చేయాలి సార్. ఫస్ట్ పాలనలో అవినీతి ఉండకూడదు. శ్రద్ధతో పని చేయాలి. నాయకుడు అన్నప్పుడు శ్రద్ధతో పని చేయాలి, ఒక భయంతో పని చేయాలి. ఇలా ఒక్కరో ఇద్దరు నిన్ను ఎన్నుకున్న వాళ్ళు కాదు. ఇవాళ నీ పార్టీ కార్యకర్త నిలబెడతాం ఇలా ఎమ్మెల్యే కాలేదు. ఇవాళ నీ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తాం ఇవాళ మంత్రి కాలేదు. నీ కోసం ఇలా లక్షల మంది ఓట్లు వేసి ఇలా అంటే పథకాలు వచ్చేది రాంది పక్కన పెడితే వాళ్ళు ఒక నమ్మకంతో ఓటేసే బాధ్యత మాకు ఉంటుంది. ఈ ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నటువంటి ఆలోచనతో ఓటు వేస్తారు సార్ వాళ్ళు ఇప్పుడు. సో ఆ ఓటు వేసినప్పుడు పథకాలు కొంతమంది ఆకర్షితులైతే ప్రజాప్రభుత్వం కావాలనే ఆలోచన వాళ్ళు చేసే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉంటారు సార్.
ఓకే.
సో అలాంటి సందర్భాలలో మీరు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఉన్నారు.
ప్రభుత్వ భూములు అమ్మే పరిస్థితి ఎందుకు వస్తుంది సార్? ఇలా స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్ అని ప్రతి సగటున ఒక పేదవాడి మీద నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరి మీద పడుతుంది కదా సార్. ఇలా ట్యాక్సులు కడుతున్నాం కదా.
ఓకే.
ట్యాక్సులు కట్టినప్పుడు ఖజానా నిండుకుంటుంది, కానీ ఖజానా ఎందుకు ఖాళీ అవుతుంది సార్ ఇక్కడ? అంటే ప్రజల్ని దారి మరలించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకుంటాయి. మనం ట్యాక్స్ కడతలేము, ఇంటి ట్యాక్స్ కడతాం, నీళ్ళ బిల్లు కడతాం, కరెంటు బిల్లు కడతాం, ఇవాళ రోడ్ ట్యాక్స్ కడతాం, ఉప్పు తిన్న ట్యాక్స్ కడతాం, పప్పు తిన్న ట్యాక్స్ కడతాం, ఆఖరికి హోటల్లో టిఫిన్ చేస్తే కూడా వాళ్ళు తెచ్చి పప్పు ఉప్పు కూడా మనమే ట్యాక్స్ కడతాం. ఇలా మన ఖజానా ఎందుకు ఖాళీ అవుతుంది సార్? ఇలా ఏడిపోతున్నాయి ఇలా. సరే, నేను ఒక విషయం అడుగుతాను, ఇలా ప్రభుత్వంని అలా నేను అడుగుతాను. అందాల పోటీలు పెట్టినప్పుడు ఈ ప్రభుత్వం ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది చెప్పండి సార్. ఇలా
ఓకే.
ఇవాళ రిటైర్మెంట్ అయితే ఇలా 5 ఏళ్ల తర్వాత వాళ్ళకి అలా రిటైర్మెంట్ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి కనబడదు సార్. అంటే ఆ రోజు ఇవాళ ప్రభుత్వం నీది ఉంటుంది. ఆ రోజు ఇలా 60 ఏళ్ళు పనిచేసి ఇవాళ నీకు డబ్బులన్నీ ఒక 10 లక్షలు 10 లక్షలు వచ్చే పరిస్థితికి ఇవాళ నువ్వు 2028కి ఇలా నువ్వు ఇస్తా అని చెప్పినావు నువ్వు.
అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా గత ప్రభుత్వం తప్పిదం ఏం లేదంటారా మీరు?
సార్ గత ప్రభుత్వం కాదు,
గత ప్రభుత్వం అవినీతి.
ఉమ్మడిగా ఉన్న ప్రభుత్వాల నుంచి కూడా అవినీతి పాలన జరుగుతూ ఉన్నది ఇక్కడ.
ఓకే. దాన్ని ఎట్లా రాబట్టాలి మరి? ఆ జరిగిన అవినీతిని ఎట్లా కంట్రోల్ చేయాలి?
కొత్త రాజకీయ నిర్మూలన చేయాలి సార్ ఇక్కడ.
ఓకే.
పాత రాజకీయాలు తరిమి కొట్టాలి అసలు. అసలు పాత రాజకీయ నాయకులు నమ్మకూడదు అసలు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీళ్ళే అవుతారు తప్పించి, వీళ్ళ కుటుంబం నుంచి అవుతారు తప్పించి, కరెక్ట్గా ఏ స్వార్థం లేకుండా గవర్నమెంట్ జీతం మీనే బ్రతికి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా పార్టీ గుర్తు లేకుండా గెలిచిన వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ. ఎలా రేపు ఎక్కడ మొదలవుతుందంటే వీళ్ళకంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం పడి ఉంటారు రేపు పొద్దున దేశంలో. ఎలా ఇంకొక 4 ఏళ్ళు 5 ఏళ్ళు పోతే పార్టీ గుర్తుల కంటే నోటా గుర్తుకే ఎక్కువ ఓట్లు వస్తాయి సార్. ఇలా
ఓకే.
మీకు ఇలా ప్రజలు అవస్థ పడతా అంటే మాకు ఎలా మీరు పెన్షన్లు ఇస్తారు. వాళ్ళ ఒకసారి ఎమ్మెల్యే అయిపోతే 5 ఏళ్ళ తర్వాత తన పదవి కాలం అయిపోతే పెన్షన్లు ఇస్తారు మళ్ళీ మీరు. ఎందుకు వెళ్తారు సార్ పెన్షన్లు ఇవ్వాలి మీకు? ప్రజాప్రతినిధి అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ పెట్టుకున్నప్పుడు నువ్వు ప్రజాప్రతినిధివా, ప్రభుత్వ ఉద్యోగివా? ప్రజాప్రతినిధి అనుకున్నప్పుడు ప్రజాసేవ చేసినప్పుడు నీకు జీతం అనవసరం అక్కడ, నీకు పెన్షన్ అనవసరం అక్కడ. నీకు ఫ్లైట్ టికెట్లు పెట్టుకోవాలి, బస్ టికెట్లు పెట్టాలి, రైలు టికెట్లు పెట్టాలి, నీకు ఒక మంచి బిల్లు అయ్యాలి, ఫార్చునర్ కార్లు ఇవ్వాలి, మీకు ఇద్దరు గన్మెన్లు ఇంటి కాడ ఇద్దరు గన్మెన్లు మీతో పాటు మీ భార్య షాపింగ్లో ఇద్దరు గన్మెన్లు ఉండాలి, మీ కొడుకులు స్కూల్కి పోతే ఇద్దరు గన్మెన్లు ఉండాలి.
అదే ప్రజలకి శాంతి భద్రత కాపాడే పోలీసు ఉద్యోగులు కూడా ఇలా కొరత ఏర్పడింది సార్. ఇలా 2 లక్షల మంది కలిపి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది ఇలా మనకి. అలా 2 లక్షల మంది ప్రజలు ఉంటే ఆ ఒక్క దానికి ఒక పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ 30-35 మంది స్టాఫ్ ఉంటే ఎన్ని ఈ సమాజం జరుగుతున్న ఎన్ని ఒక క్రిమినల్ కేసెస్ కానివ్వండి ఎన్ని కట్టడి చేయగలుగుతారు వాళ్ళు?
ఓకే.
ఇలా వాళ్ళ మీద ఒత్తిడి పడుతుంది. అలా వాళ్ళు కూడా రాజకీయ నాయకులు ఒత్తిడి గురవుతున్నారు. కాబట్టి ఏంటంటే ఫ్రీడమ్ స్వేచ్ఛ ఉండాలి. ఏ ఉద్యోగానికి ఏ ఉద్యోగానికి ఏదైతే చేస్తున్నారో రాజకీయ నాయకుడు చేస్తున్నప్పుడు రాజకీయ నాయకు బాధ్యత అది పాత్ర వహించాలి. సో వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి కొత్త రాజకీయం మొదలవుతుంది ఇక్కడ. అంటే బాధ్యతతో పని చేసి జీతం తీసుకొని జీతగానికి పని చేస్తారనుకున్నప్పుడు జీతగానికి పని చేసేటువంటి క్రమశిక్షణ అనేటువంటి చర్యలు ఉండాలి సార్.
ఓకే.
వీళ్ళు ఆస్తులు అఫిడవిట్లు ఇస్తారు సార్. వీళ్ళు ఎలా ఎలక్షన్స్లలో ఒక్కొక్క ఆస్తి అఫిడవిట్లలో వీళ్ళ కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయి సార్?
ఎలక్షన్స్ ఓకే.
ఇలా వీళ్ళకి అసలు ఎట్లా వస్తాయి కోట్ల రూపాయలు? ఇలా
అంటే ఎక్కడ రావాలంటారు? ఈ చేంజ్ ఎక్కడి నుంచి మొదలు కావాలి?
చేంజ్ అనేది సార్ ప్రజలు ఎట్లయిపోయినారంటే ఎవరు ఏది చెప్తే వాళ్ళకి తెలియదు. ప్రజలకి ఏంటంటే ఎవరికొకరు ఓటు వేయాలి తప్పదు. ఇవాళ ఈ పార్టీని చూసినాం కదా, ఇలా ఈ పార్టీని చూసినా కానీ ఇంకో పార్టీని చూడాలి. ఓటర్లలో మొదట ఒక మార్పు రావాలి సార్. ఈ అతను 5 ఏండ్లు ఎమ్మెల్యేగా ఉన్నాడంటే ఈ 5 ఏండ్లు ఇతను ఏం చేయగలుగుతాడు అసలు?
ఓటర్లలో మార్పు రావాలన్నారు సార్. ఇటీవల పరిణామాలు టీఆర్ఎస్లో కేసీఆర్ గారి కుమార్తె పార్టీ నుండి ఆవిడ సస్పెండ్ కాబడింది.
అవును సార్.
దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అది రాజకీయ డ్రామానా
<laughs> దాని ఇది మళ్ళీ నాకు మంచి క్వశ్చన్ అడిగినారు. ఎందుకంటే కవితకి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, కవిత గారు వచ్చి అలా ఇది నాకు కొత్తగా సామెత ఉంది సార్ వెంకటికి, దయ్యాలు వేదాల వల్ల ఎట్లుండదు అన్నది వీళ్ళని చూసి నేర్చుకుంటాను సార్. ఇప్పుడు కొత్తగా నేను ఈ రాజకీయ నాయకులు అంటే కవిత గారి గురించి ప్రత్యేకంగా చెప్తలేను, రాజకీయ నాయకులు కొంతమంది గురించి చెప్తున్నా సార్. ఎట్లా అంటే, అరే అమ్మ నువ్వు ఎంపీకి ఉన్నావు, నువ్వు పదవి లేకపోతే ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు, నువ్వు జాగృతి స్థాపించినావు, తెలంగాణ బంగారు తెలంగాణ బతుకమ్మని తెచ్చుకున్నావు, మళ్ళా నువ్వు తెలంగాణ కల్వకుంట్లకు ఆడబిడ్డ కాకుండా తెలంగాణకు ఆడబిడ్డ అని చెప్పి ఒక ముద్ర వేసుకున్నావు ఇవాళ నువ్వు. నీకు ఆనాడు తెలియలేదా? సామాజిక బాధ్యత లేదా అంటారు నీకు. నేను సామాజిక బాధ్యత ఉన్నప్పుడు నీ తండ్రి అని ప్రశ్నించవచ్చు. నువ్వు ప్రజల కోసం పని చేయాలనుకోని బయటకు వచ్చినప్పుడు ప్రజాప్రతినిధిగా నువ్వు ముద్ర వేసుకున్నప్పుడు ఆనాడు క్వశ్చన్ ఎందుకు చెంది ఇలా ఎందుకు ఇలా ఇది రాజకీయ అటువంటి ఆటలు సార్.
సార్? అంటే
ఇప్పుడు అంటే
వచ్చే ఎలక్షన్ల కవితను పబ్లిక్ నమ్ముతారని మీరు భావిస్తున్నారా?
కవితనే కాదు సార్, కేసీఆర్ని నమ్మరు, కేటీఆర్ని నమ్మరు, హరీష్ రావు నమ్మరు, సంతోష్ రావు నమ్మరు, ఇంకా ఎంతమంది ఉన్నా అంతమంది నమ్మరు వీళ్ళు. ఇక
అంటే ఇప్పుడు టీఆర్ఎస్కున్న ఓట్ బ్యాంక్ డిస్టర్బ్ కావద్దనే కవితను బయటికి పంపించారని ఒక అపవాదు కూడా ఉంది సార్.
అటు అసలు
దీన్ని ఎంతవరకు మీరు?
కవిత పోవడం వల్ల ఓట్ బ్యాంక్ కోల్పోయింది సార్. ఆమెకు ఓట్లు లేవు కదా సార్.
ఆమెను ఎన్నుకోలే ప్రజలు, ఆమెను ఇంటికి పంపించారు.
అంటే తెలంగాణ జాగృతికి కొంచెం 1-2% ఓట్ బ్యాంక్ కూడా లేదు.
ఎవరుకున్నాయి సార్ తెలంగాణ జాగృతి అని నాకు ఎప్పుడు తెలియదు. తెలంగాణ జాగృతి కోసం ఏంటంటే బతుకమ్మ కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేసుకోవడానికి అవినీతి పాల్పడకి తెలంగాణ జాగృతి పెట్టుకుందాం ఇలా, అవునా కదా సార్? తెలంగాణ జాగృతి అని అన్నది కదా సార్. మనం మన బతుకమ్మలు ఎందుకు ఎగరలేదు సార్? మొన్న మన బతుకమ్మలు ఎందుకు కనవలేదు సార్?
రైట్.
మళ్ళీ ఏడా బతుకమ్మ సంబరంలో కనవలే కదా సార్ తెలంగాణ జాగృతి. ఇదంతా ఏంటంటే తల్లి పిల్ల పార్టీలకు అన్నమాట ఇదంతా.
మళ్ళీ రెండు కలిసిపోయే పార్టీ.
రెండు కలిసిపోయే పార్టీలు ఏమన్నీ.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు వచ్చి కేటీఆర్ గారు మళ్ళీ మాట్లాడారు కదా సార్. మరి పెద్దలు వాళ్ళ హరీష్ రావు గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, మళ్ళీ ఎందుకు మాట్లాడలేదు సార్ వీళ్ళు?
అంటే దాంతో చూసుకుంటే ఇప్పుడు
కుటుంబంలో ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చిన దానికి ఇదే అవకాశంగా ఏదో ముందుకెళ్ళే పరిస్థితి. రేపు పొద్దున మళ్ళీ కేటీఆర్ గారు వెళ్ళి మళ్ళీ బీజేపీలో పార్టీ విలీనం చేస్తే మళ్ళీ సెంట్రల్ మినిస్టర్ కవిత అవుతారు రేపు పొద్దున.
సార్, బీసీ పార్టీగా అవతరించిన ఈ తీన్మార్ మల్లన్న పార్టీ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
<laughs> సార్ ఇది నాకు నిజంగా మీరు అడిగిన క్వశ్చన్స్ వల్ల నాకు నవ్వాలంటే నాకు చాలా నవ్వు వస్తుంది సార్ ఇక్కడ. అసలు బీసీల పార్టీ అనేది తీన్మార్ మల్లన్న, అసలు తీన్మార్ మల్లన్న నాకు అసలు ఒక స్టాండ్, ఒక విలువ ఎక్కడుంది సార్ అసలు? ఇలా ఏమనంటే దౌర్జన్యం తప్ప ఏముండదు. ఆయన ఎక్కడన్నా మీరు చూడండి, అలా తీన్మార్ మల్లన్న గారు తీన్మార్ వార్తల్లో వచ్చేది కాబట్టి తీన్మార్ మల్లన్న ఆయన. అసలు అతని పేరుతో మీరు ఎందుకు పిలుస్తలేని అడుగుతున్నాను నేను. తీన్మార్ మల్లన్న అతని ఒరిజినల్ పేరా సార్? చెప్పండి సార్.
కాదు, కాదు,
తీన్మార్ మల్లన్న ఒరిజినల్ పేరు కాదు కదా సార్? ఆధార్ కార్డులో ఏం పేరు ఉంటుంది సార్?
చింతపండు నవీన్ కుమార్ అనే ఉంటుంది.
మరి చింతపండు నవీన్ కుమార్ పిలవాలి కదా సార్, తీన్మార్ మల్లన్న ఎందుకు పిలవాలి సార్? ఈ చింతపండు నవీన్ కుమార్ గారు ఈ జర్నలిజం ఎక్కడ చేసినారు సార్?
అంటే ఇప్పుడు ఆయన పార్టీ ద్వారా
అన్నట్టు ఫస్ట్ నాకు అతని ఒక అంటే ఇప్పటివరకు నేను ఎప్పుడు కూడా అతని గురించి మాట్లాడేటువంటి సందర్భం రాలేదు. నన్ను ఒక క్వశ్చన్ అడిగినారు, బీసీల గురించి సంబంధించినటువంటి తీన్మార్ మల్లన్న గారు చేసినటువంటి యుద్ధం ఏదైతే ఉన్నదో దాని గురించి అడిగినప్పుడు నేను అడుగుతా ఉన్నాను, చింతపండు నవీన్ కుమార్ గారు వారి యొక్క మీ అంటే మీరు కూడా జర్నలిజం నుంచి వచ్చినారు కాబట్టి అడుగుతా ఉన్నాను సార్. మరి వారు స్టూడియో పెట్టినప్పుడు ఎంతోమందిని మరి చాలా అప్పుడు కేటీఆర్ని కేసీఆర్ని బాగా తిట్టిండు, తర్వాత రేవంత్ రెడ్డిని తిట్టిండు, తర్వాత బీజేపీని తిట్టిండు, బీజేపీలోకి పోయిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు. ఒక రోజు ఒక పార్టీలో ఉన్న వ్యక్తి
అంటే ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్న పార్టీ తోటి బీసీలంతా సంఘటితమయ్యే ఛాన్స్ ఉందంటారా తెలంగాణలో?
ఇప్పుడు ఆయన
ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా పార్టీల పైన?
మొన్న ఒక మాట చూసిన సార్, నాకు మొన్న ఇక్కడ ఏంటంటే ఏఐ మాకు అధికార ప్రతినిధి అన్నాడు. మరి ఏ అధికార ప్రతినిధి అంటే ఆయన ఇంకా ఎవరు లేనట్టే కదా సార్. ఇక టెక్నాలజీ నమ్ముకున్న ఆయనకి ఇక బీసీలకి ఏం న్యాయం చేస్తాడు సార్? ఒక అధికార ప్రతినిధి ఒక 10 మందిని పెట్టుకొని ప్రశ్నించేటటువంటి మనుషుల్ని ఏర్పాటు మనుషులే ఆయన దగ్గర లేరు. ఇలా నేను అడుగుతున్నా సార్, ఇవాళ నేను ఆయన పక్కన ఉండే వట్టే జానయ్య గురించి చెప్పమని చెప్పండి సార్. ఇలా వట్టే జానయ్య గురించి చెప్పమని చెప్పండి సార్. మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు రైట్ హ్యాండ్ లెక్క ఉండే వట్టే జానయ్య ఇలా ఈయన పక్కన ఎందుకున్నారు సార్? ఇలా భూములు కబ్జా చేసిన ఆరోపణలు ఆయన మీద చాలా ఉన్నాయి. ఇలా ఇంకొక వ్యక్తి ఆయన లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నాడు. ఇలా మొన్న ఎమ్మెల్సీ పదవి రాగానే 1,50,00,000 రూపాయలు ఆస్తులు ఇచ్చిండు ఆయన. మళ్ళీ అలా ఇచ్చిన లేదా సార్? మరి ఇప్పుడు కాంగ్రెస్ తీన్మార్ మల్లన్న వేరే ఎట్లయితారు సార్? వేరేం కాదు కదా సార్ ఇది. ఓటర్లను మభ్యపెట్టడానికి ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికల కోసము ఇది ఒక నాటకం. ఇదంతా వీళ్ళ మళ్ళా
ఓకే.
ఒక నాటకం సార్. ఇప్పుడు బీసీ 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 అంటారు మళ్ళీ అలా. మరి ఆనాడు కేసీఆర్ గారు ఎస్సీలను మంత్రి చేస్తా అన్నాడు, మరి ముఖ్యమంత్రి పదవి వాళ్ళకే ఇస్తామన్నారు. అవునా కదా సార్?
బలహీన వర్గాల అతనికి
కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం ప్రకారము ఎవరికి ఎంతెంత ఇవ్వాలని ఒక భారత రాజ్యాంగంలో రాసుకున్నాం. అంటే మీరు భారత రాజ్యాంగం మీద మీకు భయం లేదా? రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి విలువ మీ దగ్గర లేదా? ఇవాళ రాజ్యాంగంలో అయితే రాసుకున్నాం కదా సార్, బీసీలకు ఎంతమంది పర్సెంట్ ఇవ్వాలి, ఎస్సీలకు ఎంత, ఎస్టీలకు ఎంత డిసైడ్ చేస్తారు.
డిసైడ్ చేస్తారు దాంట్లో.
అలా భారత రాజ్యాంగాన్ని ఎందుకు అమలు చేస్తారు ఇవాళ మీరు? అంటే భారత రాజ్యాంగం అంటే మీకు భయం లేదన్నమాట. వీళ్ళంతా ఏం లేదు సార్, మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక యథా రాజా అన్నట్టుగా మళ్ళీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ గట్లనే పోతాడు. ఇక ఆయనకి ఏదో మంత్రి పదవి ఇస్తారు తీసుకొచ్చి, ఆయన ఏదో మంత్రి పదవి కూర్చుంటే మళ్ళీ ఆటోమేటిక్గా మారిపోతుంది సార్.
ఓకే. ఓకే. సరే, ఈ డిస్కషన్ కంక్లూడ్ చేద్దాం. తెలంగాణ రాష్ట్రం ఫర్దర్గా డెవలప్ కావటానికి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటివి?
ఫస్ట్ తెలంగాణ రాష్ట్రానికి ఒకటే చెప్తున్నా సార్, ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, రేపు రాబోతున్నటువంటి సర్పంచులు, కార్పొరేటర్లకి అందరికీ చెప్పేది ఒకటండి, ప్రజలు మీకు డబ్బులు ఇచ్చేది వాళ్ళ ట్యాక్స్ల నుంచి డబ్బులు వస్తాయి. ఈ రాష్ట్రాల్లో ప్రజలే మీకు ఓనర్లు, మీరు జాబ్ చేస్తున్నట్టే ఇక్కడ. కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వంకి ఒకటే విధానం చెప్తాను సార్, కరప్షన్ లేని, అంటే అవినీతి లేని రాజకీయాలు మీరు చేయాలంటే ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది సార్. ఓటర్లను కనీసం ఎప్పుడైనా డబ్బులు పంచేది పక్కన పెట్టి, డబ్బులు పంచడం అనేది మాన్పించండి. ఇవాళ 1 కోటి రూపాయలు 50 లక్షలు ఉంటే గెలుస్తామన్నటువంటి నమ్మకాన్ని కూడగొట్టండి. బాధ్యతగా పనిచేయండి.
విద్య, వైద్యం పూర్తి స్థాయిలో ఫ్రీగా చేసేయండి మొత్తం. కార్పొరేట్ సంస్థలు తీసేయండి మొత్తం. ప్రజలు మిమ్మల్ని బ్రహ్మరథం ఇంకొక 50 ఏళ్ళు పడతారు సార్.
ఓకే.
మీరు పద్ధతులు మార్చుకోండి. ప్రజాధనాన్ని లూటీ చేయకండి. ప్రజల్ని మోసం చేయకండి. అవినీతి నుంచి, అవినీతి బాట నుంచి నిజాయితీ బాట వైపు అడుగులు వేసుకోండి. ఒకవైపు అటు అడుగున్నారు కదా, ఒకవైపు అడుగు ఇటు వేయండి ఒకసారి. 2.5 ఏళ్ళు కాలం గడిచిపోయింది కదా, ఇంకొక 3 ఏళ్ళు ఉంది. ఆ 3 ఏళ్ళు ప్రజల కోసం పనిచేయండి. చాలుగా మీకోసం చేసుకునేది, మీ కుటుంబాల కోసం చేసుకునేది. ఎంత సార్ మనం తినేది? అలా ఇంత బుక్కెడంత బువ్వ సార్ ఇవాళ. పేదోళ్ళు బతుకుతలేమో సార్ బువ్వ తిని ఇవాళ 90 80 ఏళ్ళు బతుకుతారు ఇవాళ వాళ్ళు ఏం రోగాలు లేకుండా. అంటే మీరు కూడా బతుకులు పోయి వస్తలే జీతం సరిపోతలేదు మీకేమన్నా? 2 లక్షలు ఇస్తున్నాం కదా, తీసుకో సరిపోలేదు 2 లక్షల జీతం. కారు ఉండే బంగ్లా ఇంకేం కావాలి ఇంకా? వాళ్ళు కూడా ఒకటే నేను చెప్పేది, కంట్రోల్ బియ్యం తినమని చెప్పాలి సార్ వాళ్ళు.
సన్న బియ్యం తినమంటారు వాళ్ళు.
కంట్రోల్ బియ్యం అంటే సన్న బియ్యం ఇస్తారు కదా సార్ మళ్ళీ వాళ్ళు. ఆ సన్న బియ్యం వాళ్ళు కూడా తినాలి సార్. ఆ సన్న బియ్యం తినాలా. ఒక ప్రధాన క్వశ్చన్ సార్ నాకు ఒక మీ ఛానల్ నుంచి లాస్ట్ ఫైనల్గా నాకు, అసెంబ్లీ క్యాంటీన్లో 5 రూపాయలకి బిర్యానీ, చికెను, మటను, గుడ్డు, ఫిష్ అన్నీ వస్తాయి సార్. సర్కారు బల్లె మాత్రం 7 రూపాయలకి బువ్వను చారు, నీళ్ళ చారు కూడా రాదు సార్ ఇలా. అంటే పిల్లలు గింత తింటారా సార్? వీళ్ళు గింత తింటే పిల్లలు గింత తింటారా సార్? మళ్ళీ ఇదేం లెక్క నాకు ఒకటి తెలియదు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలకి కూడా మీరు ఎట్లయితే తింటారో అసెంబ్లీలో 5 రూపాయల భోజనం అని, ఆ పిల్లలకు నాణ్యమైన భోజనం అందించండి. ఎందుకంటే రేపటి దేశానికి వాళ్ళు పౌరులు, వాళ్ళు రేపటి నవతరానికి వాళ్ళు. సో కాబట్టి ఏంటంటే నేను ఒక్కటే అడుగుతున్నాను సార్, మీ మీదే పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. ఈ తెలంగాణ ప్రపంచంలోని గొప్ప స్థాయిలో ఉండాలని ఎంతైతే కలగన్నామో, కనీసం ఈ భారతదేశంలో నంబర్ 1 ఉండే స్థానంలో ప్రస్తుతానికి 3 ఏళ్ళు పనిచేయండి.
Right. Thank you Anil Kumar గారు, మా స్టూడియోకి వచ్చి మా చర్చలో పాల్గొన్నందుకు thank you very much.